నమస్తే, Chandrika astro numerology channel. ఈరోజు మనం వరుస క్రమంలో పదమూడవ తేదీన జన్మించిన వారి గురించి చెప్పుకుందాం. ఈ పదమూడవ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన విధానం, వీరు ఏ ఏ రంగాలలో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు వివరం వివరిద్దాం, వివరంగా చెప్పుకుందాం. ఇది పదమూడు అనే సంఖ్య ఒకటి ప్లస్ మూడు నాలుగు. ఒకటి వచ్చి రవి సంఖ్య, మూడు వచ్చి గురువు గారి సంఖ్య, is equal to నాలుగు. నాలుగు వచ్చి రాహువు సంఖ్య. ఇది నాలుగవ నంబరుకి చెందినది. ఒకటనే రవిగ్రహము, మూడనే గురుగ్రహము కలిసిన రాహుగ్రహం. ఈ రాహుగ్రహం ఛాయాగ్రహం, రవి గ్రహం యొక్క ఛాయాగ్రహం. ఈ ఈ నాలుగుని జ్యోతిష్య శాస్త్రంలో శనివత్ రాహు కాబట్టి ఈ ఈ నాలుగవ నంబర్కి శని యొక్క ఎనిమిదవ నంబరు కూడా ఈ నాలుగవ నంబర్ మీద ఉంటుంది. వీరికి శక్తియుక్తులు అధికంగా ఉంటాయి. ఏ విషయమైనా నూతనంగా ఆలోచిస్తారు. చాలామంది ఈ నంబర్ను చూసి భయపడుతుంటారు. ఈ నంబర్లో పిల్లలు పుడితే వీరు వీరి కుటుంబం ఆర్థిక పరిస్థితి ఉన్నత స్థితికి వస్తుంది. వీరు కుటుంబాన్ని, సం సాంప్రదాయాన్ని, వర్గాన్ని ఎంతో ప్రేమిస్తారు. ఎంతో నిజాయితీగా ఉంటారు. ఏ పనిని కానీ సంస్థను కానీ ప్రారంభిస్తే వీరు మూల స్తంభంగా ఉంటారు. బాల్యంలో జీవితంలో కష్టాలు సంప్రాప్తం అవుతాయి. కుటుంబ బాధ్యతలతో పాలు పంచుకొని వీళ్ళు పాలు పంచుకోవాల్సి వస్తుంది. వీళ్ళు దృఢచిత్తంతో, నిజాయితీతో ముందుకెళ్తే విజయం లభిస్తుంది. ఈ అనుభవాల వల్ల వలన వీళ్ళు చేసే పనుల వల్ల మారుతూ ఉంటారు. వీళ్ళు ప్రతి ఒక్క దానికి మార్పే. అంటే ఇది చేస్తారు, కొద్ది రోజుల తర్వాత అది వదిలేస్తారు, మళ్ళీ అది వదిలేస్తే ఇంకొకటి చేస్తారు. ఈ విధంగా మారుతూ ఉంటారు వీళ్ళు. ఈ ఈ మారే దానివల్ల అనుభవాలు వచ్చేస్తాయి వీళ్ళకి, మంచి అనుభవం వచ్చేస్తుంది వీళ్ళు వయసు వచ్చేసరికి. ఈ అనుభవాల వలన వీరు మంచి శారీరకంగా, మానసికంగా బలంగా ఉంటారు. వీళ్ళు ఉన్న ఊర్లో కంటే డబ్బు సంపాదించేదానికి సంపాదించాలంటే వీళ్ళు ఉన్న ఊరిని వదిలి ఏదైనా వేరే ఊరికి పోయి వ్యాపారం కానీ ఏదైనా చేసుకున్నట్టయితే బాగా వృద్ధిలోకి వస్తారు, అభివృద్ధి ఉంటుంది. వీళ్ళు ఏదైనా ఊరి మారి ఊరు మారినట్లయితే వీళ్ళు సోమరితనంగా ఉంటారు. వీరు సోమరితనం పోగొట్టుకుంటే చాలా మంచిది. వీళ్ళు సొంత ఇంట్లో కంటే బాడుగ ఇళ్లల్లో ఉంటారు. వీళ్ళకి సొంత ఇల్లు ఉన్నా కూడా వీళ్ళు జీవితంలో నాలుగైదు ఇళ్ళైనా సరే మారుతారు వీళ్ళు. వీరు సామాన్యంగా ఎవరిని నమ్మరు. నమ్మినట్లయితే ఇంకా వారిని దూరం చేసుకోరు. ఈ నంబరు వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తారు, బాగా కష్టపడతారు. వీళ్ళు ఏదైనా ఒక షాపుకి వెళ్ళి బట్టలు కొనుక్కోవాలనుకున్నా కానీ వాళ్ళకి నచ్చితేనే కొంటారు, లేకపోతే కొనరు. దాన్ని లోపల ఏముంది అన్నీ లాగుతూ ఉంటారు అన్నమాట వీళ్ళు. అట్లా ఉన్ అట్లా చేస్తారు వీళ్ళు. ఏది కూడా సామాన్యంగా నచ్చరు వీళ్ళు. వీళ్ళకి నచ్చితే బాగా చూసుకుంటారు. వీళ్ళు దైవత్వం గుణం ఉంటుంది, రాక్షస గుణం కూడా ఉంటుంది వీళ్ళల్లో. ఎవరైనా సలహా అడిగితే వీళ్ళని కానీ ఎవరైనా మంచి సలహా అని అడిగితే మంచి సలహానే ఇస్తారు. వీళ్ళ మాటలు బాగా చెప్పడంతో వీళ్ళు బాగా మాటలు చెప్పడంలో దిట్ట. వీళ్ళు రాహుగ్రహం కదా, మాయల మరాఠీ అతను. అందుకని మాయలు ఎంత మాయ మాటలైనా చెప్పి అవతల వాళ్ళని ఇటువైపే మాటలను ఇటుపై ఇటువైపు మొగ్గు చూపేటట్టుగా వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళ మాటలకి అవతల వాళ్ళు ఆకర్షితులవుతారు. వీళ్లకు ధైర్యం ఎక్కువ, భయపడుతూ కూర్చున్న తత్వం కానే కాదు వీళ్ళది. అస్సలు భయపడరు వీళ్ళు, అట్లా ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళు ఏదైనా చేస్తే పెద్ద రేంజ్లో చేస్తారు. ఏదైనా చిన్న చితక పనులు అస్సలు చేయరు వీళ్ళు. వీళ్ళు చేస్తే పెద్దదిగా చేస్తారు, లేదంటే అస్సలు చేయరు. ఇందులో ఏదైనా చేసినా కానీ అద్భుతాన్నే సృష్టిస్తారు. వీళ్ళని వీళ్ళు నిగూఢమైనటువంటి విషయాలను ఇట్టే కనిపెడతారు. అంటే లోప లోపల లో లోటుపాట్లు ఏమైనా ఉంటే, లోటుపాట్లు ఉంటే మనకెవరికి కనిపించవు, వాళ్ళకి ఇట్టే కనిపిస్తాయి. వీళ్లకు జరగబోయే విషయాలు ముందుగానే తెలుస్తాయి అనడంలో తప్పు లేదు. వీళ్ళకి అతీంద్రియ శక్తులు ఉంటాయి కాబట్టి ముందుగా విషయాలు కూడా వీళ్ళకి తెలుస్తాయి అన్నమాట. వీళ్ళు డిగ్నిఫైడ్గా ఉంటారు. వీళ్ళు ఒకరి దగ్గర పనిచేసే కంటే సొంతంగా చేస్తేనే మంచిది. వీళ్ళు సున్నితంగా ఉంటారు. వీళ్ళు సొంతంగా పనిచేయడం అంటే ఎవరికన్నా పని చేయరంటే వీళ్ళు మొండోళ్ళు కదా, వీళ్ళు చేయరనమాట. ఎవరైనా మాట అంటే పడరు, వీళ్ళు నమ్మరు. అందుకని వీళ్ళు సొంతంగానే చేసుకోవాలి, ఒకరి కింద పని చేసే తత్వం కాదు వీళ్ళు.
వీళ్ళు సున్నితంగా ఉంటారు, కానీ మాట చాలా కరుకుగా ఉంటుంది వీళ్ళ మాటల్లో. వీళ్ళల్లో మంచి లీడర్ క్వాలిటీస్ ఉంటాయి. వీళ్ళు ఏదో ఒక టైంలో వీళ్ళకి జీవితంలో రాజకీయం కూడా వీళ్ళకి సంప్రాప్తిస్తుంది అన్నమాట. వీళ్ళు రాజకీయంగా కూడా రాణిస్తారు. వీళ్ళు ఈ పదమూడవ నంబర్ వాళ్ళు సినీ ఫీల్డ్లో కెమెరామెన్స్గా వీళ్ళు కమ్యూనికేషన్స్ రంగాల్లో బాగా రాణిస్తారు. వీళ్ళు మొండితనం విడనాడితే మంచిది. వీళ్ళ వీళ్ళు తగాదాలకి దూరంగా ఉండాలి. పదమూడో నంబర్ వాళ్ళు తగాదాలకి కొంచెం దూరంగా ఉంటేనే చాలా మంచిది. వీరు శనివారం శనివారం రోజున మినుములు ఏదైనా దగ్గరలో ఉన్న శివాలయంలోకి వెళ్ళి బ్రాహ్మణులకి దానం ఇచ్చినట్లయితే, దక్షిణ తాంబూలంతో కలిపి దానం ఇచ్చినట్లయితే చాలా మంచిగా వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారనే చెప్పొచ్చు. అలాగే రెండు ఒక జత బట్టలు నల్లయి నల్ల బట్టలు కానీ లేకపోతే మెరూన్ కలర్ బట్టలు కానీ దానం ఇచ్చిన చాలా మంచి ఫలితమే ఉంటుంది. వీళ్ళు ఆరెంజ్ కలరు డ్రెస్సు వీళ్ళ వీళ్ళు వీళ్ళకి కలిసి వచ్చే డ్రెస్ ఏంటంటే కలిసి వచ్చే కలరు ఆరెంజ్ కలరు, పసుపు, లేత నీలం రంగును ధరించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇదండి ఈ పదమూడో నంబర్ వాళ్ళ వాళ్ళవి గుణగణాలు, బలాలు, బలహీనతలు, వాళ్ళకి కలిసి వచ్చే రంగులు, వాళ్ళు ఆరోగ్యరీత్యా ఎలా ఉండాలనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాము. ఇది కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.